హాయ్ ఎవ్రీవన్, సో ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ అనేది సెల్లింగ్ రావడం జరిగిందండి. తమ్మునైలో మీరు చూసే ఉంటారు. యాక్చువల్గా లొకేషన్ అనేది మనకి కంప్లీట్గా స్వామి గారి ఇంటి దగ్గరలోకి వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్. యాక్చువల్గా ఇది ఓల్డ్ హౌస్. దీనికి ఎవరైనా అవుట్ రేట్కి డెవలప్మెంట్కి ఇవ్వనని సార్, అవుట్ రేట్కి అయితేనే గజం అనేది డెబ్బై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది మనకి. అందులో ఇది నార్త్ ఫేసింగ్ అండి. మూడు వందల అరవై గజాలు అంటే మొత్తం త్రీ బిహెచ్కే అన్నీ తెగుతాయి సార్. చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, అది కంప్లీట్గా కమర్షియల్ ఏరియా. స్కూల్స్ అవ్వచ్చు, లేదా దగ్గరలో మనకి ఏమైనా మోడ్స్ కానీ మెడికల్ ఫెసిలిటీ అంతా చాలా దగ్గరలో ఉంటుంది. కాబట్టి ఎవరికైనా డెవలప్మెంట్కి మీరు సైట్ తీసుకుని డెవలప్మెంట్ ఇచ్చేసినా చాలా బాగుంటుంది సార్. ఎవరైనా చాలామంది తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఫేసింగ్ అనేది నార్త్ ఫేసింగ్ మీరు చూసారు కదా, హౌస్ అనేది కంప్లీట్గా అండర్ డెమొలేషన్ అండి. మీరు దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, తెలుసుకోవచ్చు కాల్ చేసి.